Amaravati రాజధాని నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి వేగంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రధాని మోదీ చేతుల మీదుగా పనులను ప్రారంభించనున్నారు. రాజధానిలో యాభై రెండు వేల కోట్లతో చేపడుతున్న పనులు, అలాగే నలభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనల గురించి ఈ సందర్భంగా ప్రధాని మోదీకి చంద్రబాబు వివరించనున్నారు. రాజధాని పనులకు తొమ్మిదేళ్ల కిందటే ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినందున ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నవనగరాల పనుల ప్రారంభోత్సవ సభగా నిర్వహించనున్నట్టు సమాచారం. కార్యక్రమం నిర్వహణకు సచివాలయం వెనుక ఎస్ నైన్ రహదారి పక్కనే రెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని ఎంపిక చేశారు. ప్రధానితో పాటు ఇతర ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉండడంతో రవాణాకి అనుకూలంగా ఉండేలా ఈ స్థలాన్ని ఎంపిక చేశారు. వాస్తుపరంగానూ అనుకూలమని నిర్ణయించారు. రాజధాని పనుల ప్రారంభోత్సవ సభ ఏర్పాట్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం శాసనసభ భవనంలోని తన ఛాంబర్లో పురపాలక మంత్రి పి నారాయణ, సిఆర్డీఏ అధికారులతో సమీక్షించారు. సభ నిర్వహణకు ఏ ప్రాంతం అనుకూలం, ఎన్ని పనులకు ప్రధానితో శంకుస్థాపన చేయించగలమన్న అంశంపై చర్చించారు. రాజధానిలో ఏ ప్రాంతాలు సభ నిర్వహణకు అనుకూలమో ముఖ్యమంత్రికి సిఆర్డీఏ అధికారులు వివరించారు. మొత్తం ఆరు ప్రాంతాలను పరిశీలించినట్టు తెలిపారు. సచివాలయం వెనుక పక్కనున్న ప్రదేశం అన్ని విధాల అనుకూలమని ప్రాథమికంగా నిర్ణయానికైతే వచ్చారు. రాజధాని పనుల పునః ప్రారంభోత్సవాన్ని ఏ రోజు నిర్వహించాలి, ముహూర్తం తదితర అంశాలపై సీఎం చర్చించారు. సీఎంతో సమావేశం అనంతరం సచివాలయం వెనుక పక్క స్థలాన్ని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు పరిశీలించారు. గతంలో ఉద్దండరాయనిపాలెం వద్ద నిర్వహించిన హెలీప్యాడ్లు, సచివాలయం ఎదుట ఉన్న హెలీప్యాడ్లను సభకు వచ్చే ప్రముఖుల కోసం వినియోగించాలని నిర్ణయించారు. మొత్తం మీద మరొకసారి అమరావతి రాజధాని ప్రధాని మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన అయితే జరగనుంది. మరి ఈసారైనా అమరావతి పూర్తి స్థాయి రాజధానిగా అవతరిస్తుందా లేదా అనేది మనం చూడాలి.